బాధ్యతలు స్వీకరించాక తొలిసారి నియోజకవర్గాల్లో పర్యటించిన మంత్రులకు ఘన స్వాగతం లభించింది. విజయోత్సవ ర్యాలీలు నిర్వహించి అపూర్వ రీతిలో ఆహ్వానాలు పలికారు. భారీగా తరలివచ్చిన కూటమి కార్యకర్తలు పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అప్పగించిన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తామని మంత్రులు హామీ ఇచ్చారు.
నెల్లూరులో తెలుగుదేశం నేతలు చేపట్టిన విజయోత్సవ ర్యాలీలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. వీఆర్సీ సెంటర్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి అక్కడి నుంచి గాంధీ బొమ్మ వరకు ర్యాలీ నిర్వహించారు. అక్కడ గాంధీ బొమ్మకు పాలాభిషేకం చేశారు. ర్యాలీలో పురపాలక మంత్రి నారాయణతో పాటు ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పాసం సునీల్, రామకృష్ణ ఇతర నాయకులు పాల్గొన్నారు. శనివారం మంత్రి నారాయణ పుట్టినరోజు సందర్భంగా నెల్లూరులో పార్టీ నాయకులు పెద్ద ఎత్తున సంబరాలు చేశారు. బాణసంచా కాల్చి కేకులు కట్ చేసి సందడి చేశారు. ఎన్టీఆర్ నగర్ వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం నారాయణకు మంత్రి పదవి దక్కడంతో తిరుపతి జిల్లా నాయుడుపేట దర్గా సెంటర్లో కాపు సంఘం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఫస్ట్ రివ్యూ అన్నా క్యాంటీన్స్ చేయమని అధికారులు కూడా ఆదేశించాను. వాళ్ళంతా మొత్తం డీటెయిల్స్ తీసుకురమ్మన్నాను. ప్రభుత్వంలో కొన్ని పనిచేయాలంటే ప్రైవేట్లలో కాదు, కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అవన్నీ రేపు డిస్కస్ చేసి వీలైనంత తొందరలో ఈ రాష్ట్రంలో పెట్టిన రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ శాంక్షన్ చేశాను. అవి కాకుండా మరొక నూట యాభై ఆ రోజు ముఖ్యమంత్రి గారు రూరల్లో కూడా పెట్టమని చెప్పారు. కాబట్టి ఇమీడియట్ గా ఆ రూరల్ కూడా టేకప్ చేసి వాటన్నిటి చేయడం జరుగుతుంది. ప్రజా పరిపాలన ఇవ్వటం జరుగుతుంది, అరాచక పరిపాలన. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ చట్టబద్ధంగా శిక్షించడం జరుగుతుంది.
రాష్ట్ర హోంమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి తొలిసారి నియోజకవర్గానికి వచ్చిన వంగలపూడి అనితకు ఘనస్వాగతం లభించింది. మంత్రి అనిత ముందుగా అన్నవరం దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తరువాత పాయకరావుపేటలోని పాండురంగ స్వామిని దర్శించుకున్నారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో మంత్రిని భారీ గజమాలతో సత్కరించిన తెలుగుదేశం, జనసేన, భాజపా కార్యకర్తలు పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి తొలిసారి వైఎస్సార్ జిల్లాకొచ్చిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి కూటమి కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. కడప విజయదుర్గ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం వద్దకు భారీగా చేరుకున్న కార్యకర్తలు మంత్రికి నీరాజనాలు పలికారు.
ఈ కడప జిల్లాలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల్లో తీసుకొని రావాలో మా పెద్దలు ముఖ్యమంత్రి గారితో చర్చించి నా వంతు నేను శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. అభివృద్ధికి నోచుకొని మా రాయచోటి నియోజకవర్గాన్ని కూడా దూరదృష్టిలో పెట్టుకొని ఓట్లేసిన ప్రజలకు వాళ్ళు రుణం తీర్చుకునే దానికి అవకాశం వచ్చింది కాబట్టి నెలకు ఇరవై రోజులు జిల్లాలోనే ఉండి అభివృద్ధికి అయితేనేం ప్రజలకి చిన్న చిన్న సమస్యలకు కూడా నా వంతుగా నేను సాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నానని అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేసి మీ అందరి ముందర చెప్తున్నా.
అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత నియోజకవర్గంలో పర్యటించిన రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులకు కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ఎమ్మెల్యేని భారీ గజమాలతో సత్కరించి బాణసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు.